హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే goruchikudu kaya fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఫ్రైలో నేను వేసే పొడి కనుక మీరు కూడా వేసి ట్రై చేస్తే వేపుడైతే చాలా రుచిగా వస్తుంది, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా మనము చిక్కుడుకాయల్ని నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకొని ఇలా వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించండి. చూడండి, ఇలా గోరుచిక్కుడుకాయ ముక్కల్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇవి మనకు ఒక 7-8 నిమిషాలకి కుక్ అయిపోతాయి. ఇలా కుక్ అయిన తర్వాత మనము ఈ చిక్కుడుకాయలని తీసేసి స్ట్రెయిన్ చేసేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరిని వేసుకోండి. అలాగే 6-7 ఎండుమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. ఈ కొబ్బరి కారం వల్ల మనకి వేపుడికి మంచి రుచి వస్తుంది. రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ కొబ్బరి కారాన్ని మనము రెడీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకొని 2 మినిట్స్ పాటు ఆయిల్లో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అలాగే అవసరమైతే ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనము కొబ్బరి కారంలో ఉప్పు వేసుకున్నాము, చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొబ్బరి కారం వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే chikkudukaya veppudu రెడీ. మీరు కూడా ట్రై.